Mango fruity pulp ఇది ఎలా చేయాలో, దీనివల్ల ప్రయోజనాలు ఏంటో చెప్తాను. ఇలా పల్పు రెడీ చేసి పెట్టుకుంటే ఎవరైనా గెస్ట్లు వచ్చినప్పుడు హడావుడి లేకుండా చక్కగా ఫ్రూటీ కలిపి చేయొచ్చు. అలాగే మ్యాంగో రిలేటివ్స్ రెసిపీస్ ఏమైనా ఉంటే ఈ పల్ప్ని యూజ్ చేసుకోవచ్చు. సీజన్ లేని టైంలో కూడా చక్కగా మ్యాంగో ఫ్రూటీని ఎంజాయ్ చేయొచ్చు. మరి ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ప్రాసెస్ అంతా ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. Hello everyone, welcome back to my channel Ponnuru Lakshmi Vlogs. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మరి దీనికోసం ఒక 5 పండిన మామిడి పళ్ళు తీసుకొని ఒక పచ్చి మామిడి పండు తీసుకోవాలి. ఇలా అంతా చక్కగా చెక్కు తీసేసుకొని ముక్కలు కట్ చేసుకొని పెట్టుకోవాలి. ఈ పచ్చి మామిడికాయ ఈ పండిన మామిడికాయలు వేయటం వల్ల ప్రిజర్వేటివ్గా పనిచేస్తుంది. పల్ప్ అనేది స్టోరేజ్కి చాలా బాగుంటుంది. ఇలా మొత్తం అంతా పండిన మామిడికాయలు కూడా ఎక్కడ తొక్కు లేకుండా చక్కగా లోపల గుజ్జంతా తీసేసుకొని పెట్టుకోవాలి. ఏ మామిడి పండు అయినా పర్వాలేదు, ఆల్ఫాన్స్ అయినా పర్లేదు, బంగినపల్లి అయినా పర్లేదు, ఏదైనా కానీ పర్లేదు. ఇలా అంతా పల్ప్ తీసేసుకొని పక్కన ఉంచేసుకోవాలి. రెడీ చేసుకొని ముక్కలు కూడా కట్ చేసి పెట్టేసుకున్నాను. ఇక ఈ రెండు కలిపి మిక్సీ జార్లో వేసేసి మెత్తగా ఫైన్గా మిక్సీ పెట్టేసుకోవాలి. ఇలా చిక్కగా మెత్తగా జ్యూసీగా మిక్సీ పట్టేసుకొని దీన్ని స్ట్రైనర్తో మనం ఏ గిన్నె అయితే స్టవ్ పైన పెడతామో ఆ గిన్నెలోకి స్ట్రైనర్తో ఇలా వడకట్టుకోవాలి. ఇలా వడకట్టుకున్నందువల్ల ఆ చిన్న చిన్న ముక్కలు పీసులు ఏమైనా ఉంటే స్ట్రైనర్లో ఆగిపోతాయి కదా, ఆగిపోయి మళ్ళీ ఇంకొకసారి వేస్తాం కాబట్టి అందులో యాడ్ చేసేసుకొని కొంచెం వాటర్ వేసుకొని ఇలా పల్ప్ అనేది మిక్సీ పెట్టేసుకొని స్టోర్ మొత్తం అంతా రెడీ చేసుకోవాలి. చక్కగా ఇలా రెడీ అయిపోయింది పల్పు, మొత్తం లాస్ట్కి వచ్చేసింది. ఇలా రెడీ అయిపోయిన తర్వాత ఇంకొక గిన్నెలో ఒక హాఫ్ కేజీ పంచదార తీసేసుకున్నాను. హాఫ్ కేజీ అంటే పెద్ద గ్లాస్తో 2 గ్లాసులు పంచదార అయితే అయ్యింది. 2 గ్లాసులు పంచదారకి ఒక గ్లాసు వాటర్ వేసేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని చక్కగా ఇలా కలుపుకుంటూ పాకం లేకుండా కొంచెం జిగురులా వచ్చేలాగా చూసుకోండి. చేతికి కొంచెం జిగురు ఉంటేలా ఉంటే సరిపోతుంది, పాకమేం అక్కర్లేదు. చక్కగా ఇలా రెడీ అయిపోయింది. ఇదిగోండి, ఇలా జిగురు అనేది అనుకోవాలి, ఇలా వస్తే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ పై ఇది పక్కన పెట్టేసుకొని అదే స్టవ్ పైన రెడీ చేసుకున్న పల్పు పెట్టేసుకొని దీనిలో పంచదార సిరప్ని యాడ్ చేసేసుకోవాలి.
ఇది కొంచెం అలా కలుపుతూ పొంగు రానివ్వాలి. అలా పొంగు వచ్చి కింద పోకుండా మనం గెంటితో అలా తిప్పుకుంటూ ఉండాలి. ఇప్పుడు 2 స్పూన్లు వెనిగర్ కూడా యాడ్ చేసుకోవాలి దీనిలో. ఈ వెనిగర్ వేయడం వల్ల కమ్మదనం వస్తుంది జ్యూస్కి, స్టోరేజ్ కూడా బాగుంటుంది, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఈ వెనిగర్ మీకు అవైలబుల్గా లేకపోతే నిమ్మరసమైనా యాడ్ చేసుకోవచ్చు. ఇదిగోండి, ఈ స్ట్రక్చర్ అయితే ఈ విధంగా ఉండాలి. ఇప్పుడు ఇది రెడీ అయిపోయింది. పక్కన పెట్టేసుకొని చల్లారిపోయిన తర్వాత మనం ఐస్ ట్రేలు తీసుకొని అందులో వేసేసుకొని స్టోర్ చేసుకోవచ్చు. మీ దగ్గర ఐస్ ట్రేలు ఎక్కువగా లేకపోతే ఏదైనా బాక్సుల్లో, చిన్న చిన్న బాక్సుల్లో అయినా స్టోర్ చేసుకోవచ్చు. మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు చక్కగా తీసుకొని యూజ్ చేసుకునే విధంగా చూసుకోండి. ఇదిగోండి, ఇలా రెడీ అయిపోయినాయి. ఐస్ అయిపోయింది. ఒక ఓవర్ నైట్ ఫ్రిడ్జ్లో పెట్టేశాను. ఇలా ఐస్ అయితే రెడీ అయిపోయింది. ఈ ముక్కల్ని మనం జిప్లాక్ కవర్లో పెట్టేసుకుని ఉంచుకుంటే ఫ్రిడ్జ్లో కూడా ఎక్కువ స్పేస్ కవర్ అవ్వకుండా చక్కగా ఉంటుంది. 1 ఇయర్ పాటు ఎలాంటి హడావుడి లేకుండా ఇలా మ్యాంగోని అయితే చక్కగా మనం ఎంజాయ్ చేయొచ్చు, సీజన్ లేని టైంలో కూడా. మాజాకి కలుపుతున్నాను. పావు వంతు మ్యాంగో ముక్కలు వేసేసాను. ఒక 2 ఐస్ క్యూబులు వేసేసి కొంచెం వాటర్ వేసేసి కలిపేయాలి. చూసారా, ఫ్రూటీ ఎంత బాగా చక్కగా రెడీ అయిపోయింది. మనం అప్పటికప్పుడు ఇలా ఫ్రూటీ అయితే రెడీ చేయాలి. ఈ టేస్ట్ చూస్తున్నాను ఎలా వచ్చిందనేది. చాలా అంటే చాలా బాగా వచ్చిందండి. మనం బయట కొనుక్కున్న ఫ్రూటీల కంటే కూడా హెల్దీ ఫ్రూటీ ఇది. మరి వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you friends.